శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదం శంకరం లోకశంకరం. వాగర్ధవ్యవ సంప్రక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ శివ మహాపురాణం రుద్ర సంహిత సృష్టి ఆరంభం. ఋషి పుంగవలారా, లింగరూపాన ఆవిర్భవించి బ్రహ్మ విష్ణువుల మదముని హరించి శివారాధనాదులు బోధించి పరమేశ్వరుడు అంతర్ధానం చెందాడు. ఆ తదుపరి బ్రహ్మ సృష్టించేందుకు సిద్ధపడ్డాడు. శివేచ్ఛానుసారంగా విష్ణువు అతగాడికి సహకరించాడు. సృష్టికి అవసరమైన జ్ఞానం కలిగింపజేశాడు. పిదప బ్రహ్మాండానికి పొలిమేర అయిన వైకుంఠంలో నివసింపసాగాడు విష్ణువు. బ్రహ్మ సృష్టి ఆరంభమైంది. జలంలో అంజలించాడు. తక్షణమే ఇరవై నాలుగు తత్వాలతో కూడిన అండం ఆవిర్భవించింది. అదే విరాట్ రూపం. ఆ అండాన్ని ఏం చెయ్యాలో తెలియక మళ్ళీ విష్ణువుని స్మరించాడు బ్రహ్మ. సాత్కా సాక్షాత్కరించాడు విష్ణువు. జడంలా ఉన్న ఈ అండంతో సృష్టి ఎలా చెయ్యాలో అర్థం కావడం లేదు అంటూ వాపోయాడు చతుర్ముఖుడు. చతుర్భుజుడు అతనిని ఓదార్చి తాను అనంతర యో రూపయుతుడే ఆ అండంలో ప్రవేశించాడు. వెయ్యి తలలు, వెయ్యి చేతులు, వెయ్యి పాదాలు కల మహాద్భుత రూపంతో అండప్రవేశం చేయగానే అది చైతన్యవంతం అయ్యింది. మళ్ళీ సృష్టికి కూర్చున్నాడు బ్రహ్మ. ఈసారి అవిద్యాది తామస వస్తుజాలమంతా ఆవిర్భవించింది. బెంగపడిపోయాడు బ్రహ్మ. అయినా ఎలాగోలాగా మనసు కుదుటపరుచుకుని ఇంకా సృష్టించగా తరులు గిరులు వంటి స్థావరాత్మక సృష్టి జరిగింది. నాలుగు బుర్రలు పెట్టుకుని సృష్టిస్తున్నా ఇలా బుర్ర లేనివి పుడుతున్నాయి ఏమిటా అని బాధపడ్డాడు. మళ్ళీ మళ్ళీ సృష్టించాడు. పట్టుదల ఉంటే కాని పనేముంటుంది? ఈసారి పక్ష్యాదులు ప్రభవించాయి. అటు తర్వాత ఊర్ధ్వస్త్రోతస్కులైన సాత్విక దేవతలు కడగొట్టు గారాజసులు అర్వాక్ స్రోతస్కులు అయిన మానవులు ఆవిర్భవించారు. మనిషి పుట్టగానే మహానందపడిపోయాడు బ్రహ్మ. ఈ విధంగా పంచవిధ సృష్టి ఏర్పడింది. సర్గం అంటే సృష్టి మహిత్తత్వం. సూక్ష్మ పంచభూతములు, పంచీకృత పంచభూతములు అని నిర్మాణం మూడు రకాలు. ఇదంతా ప్రాకృత సృష్టిగా పరిగణించబడుతోంది. పైన చెప్పిన ఐదు రకాలు, ఇప్పుడు చెప్పిన మూడు రకాలు కలిపి మొత్తం ఎనిమిది రకాలుగా కూడా ప్రాకృత సృష్టేనని తెలుసుకోవాలి. తొమ్మిదవ సృష్టి కౌమారం.
ఈ సర్గంలోనే సనక సనందనాదులు ఆవిర్భవించారు. వాళ్ళని కూడా సృష్టి చేయమని ప్రేరేపించాడు బ్రహ్మ. కానీ వాళ్ళు పరమ విరాగులై శివధ్యాన తత్పరులై సృష్టికి విముఖత చూపించారు. తన పిల్లలే తన మాట కాదన్నారని తల్లడిల్లాడు బ్రహ్మ. ఎంతగానో దుఃఖించాడు. అనంతరం విష్ణువు సలహా మీద శివార్చన చేశాడు. శివాయ నమః.